నా ప్రియాతి ప్రియమైన నెక్స్ట్ మనీ కుటుంబ సభ్యులకు, కాబోయే కోటీశ్వర్లకు మనీ మార్నింగ్ ఫ్రెండ్స్. మనం ఈరోజు ఈ యొక్క next money business plan presentation చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఈ యొక్క నెక్స్ట్ మనీలో మనం ఏ విధంగా వర్క్ చేయొచ్చు, మనం ఎంత డబ్బులు సంపాదించవచ్చు, ప్రతి నిమిషం ఈ యొక్క నెక్స్ట్ మనీలో ఏ విధంగా సంపాదించవచ్చు అని చూసినట్టయితే, ఈ యొక్క నెక్స్ట్ మనీ అనేది ఒక కొత్త విప్లవాన్ని తీసుకొచ్చింది ఫ్రెండ్స్ డైరెక్ట్ సెల్లింగ్ రంగంలోనే. డైరెక్ట్ సెల్లింగ్ అనేది భారతదేశంలో ఒక 457 కంపెనీలు ఉన్నాయి friends. Government of India approval చేస్తున్నటువంటి కంపెనీలు. దాంట్లో వచ్చేసి 456 కంపెనీలు ప్రొడక్ట్ బేస్డ్లో ఉన్నాయి. కానీ ఈ నెక్స్ట్ మనీ మాత్రం సర్వీస్ సెక్టార్లో ఉంది ఫ్రెండ్స్. సర్వీస్ సెక్టర్ గురించి డైరెక్ట్ సెల్లింగ్లో 36 సార్లు మనకు చెప్పడం జరిగింది. అంటే కొన్ని కంపెనీలు చెప్తున్నాయి మాది కూడా సర్వీస్ సెక్టర్ అని, కానీ అక్కడ మనం ఒక కస్టమర్గా మాత్రమే ఉంటున్నాము. ఇక్కడ మాత్రము మనము డబ్బులు సంపాదించుకునే అవకాశం తీసుకుంటున్నాం. దీని గురించి టోటల్గా తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఇది ఒక 30 మినిట్స్ ఉంటుందండి. మీరు చాలా క్లారిటీగా వినండి, క్లుప్తంగా తెలుసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నాకు మీరు అడగచ్చు, ఈ యొక్క డిస్క్రిప్షన్లో మీరు ఎంటర్ చేయొచ్చు. Welcome all latest presentation. ఈ యొక్క నెక్స్ట్ మనీ అనేది మన మొబైల్లో ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ యొక్క ఆండ్రాయిడ్ అప్లికేషన్ అనేది మనం డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాన్ని మనము ఇన్స్టాల్ చేసుకోవాలి. Next money app wallet innovative way of earning అని ఎంటర్ చేసినట్టయితే మన బిజినెస్ స్టార్ట్ అవుతుంది. ఒక కంప్లీట్ బిజినెస్ ఆండ్రాయిడ్ అప్లికేషన్ అండి. దీంట్లో వచ్చేసి e wallet, e commerce, earning opportunities, e learning ద్వారా మనము డబ్బులు సంపాదించుకునే అవకాశం అనేది నెక్స్ట్ మనీ ఇస్తుంది. దాంట్లో వచ్చేసి మనకు ఈ కంపెనీ వచ్చేసి ఎప్పుడు మనకు ఈ యొక్క అప్లికేషన్ స్టార్ట్ చేసిందని చూసినట్టయితే 1 జనవరి 2017లో స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఈ యొక్క నెక్స్ట్ మనీ అప్లికేషన్ అనేది మార్కెట్లో ఉన్నటువంటి అప్లికేషన్స్ కు ఈ యొక్క అప్లికేషన్ కనుక డిఫరెంట్ కనుక చూసినట్టయితే మార్కెట్లో ఉన్నటువంటి అప్లికేషన్స్ అన్ని B2C మోడల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ ఈ యొక్క నెక్స్ట్ మనీ చూసినట్టయితే B2B మోడల్లో ఉంది. ఆ యొక్క అప్లికేషన్స్ కు ఈ యొక్క అప్లికేషన్ కనుక డిఫరెంట్ కనుక చూసినట్టయితే ఈ యొక్క B2C అంటే ఏంటి, B2B అంటే ఏంటి అని తెలుసుకున్నట్టయితే B2C అనేది మనము సర్వీసెస్ వాడుకుంటున్నాం. అక్కడ మనం ఒక కస్టమర్ గా మాత్రమే ఉంటున్నాము, మనం వాళ్ళకు ఒక ప్రొడక్ట్ అయిపోయాం. అదే కనుక ఈ యొక్క B2C మోడల్లో ఎలాంటి డబ్బులు సంపాదించుకునే అవకాశం అనేది ఇవ్వట్లేదు ఆ యొక్క కంపెనీలు.
కానీ దానికి విరుద్ధంగా వచ్చిందే ఈ యొక్క B2B model అనేది. B2B model అనేది ప్రతి ఒక్కరూ డబ్బులు సంపాదించుకునే అవకాశం అనేది ఇస్తుంది ఫ్రెండ్స్. బిగ్ అర్నింగ్ ఆపర్చునిటీ ఇస్తుంది. మనం ఇక్కడ పార్ట్నర్గా అయిపోతున్నాం. మనం ఇక్కడ పార్ట్నర్గా అయిపోయాము. మనము ఒక కంపెనీ హోల్డర్ అయిపోయాం. అదే కనుక ఈ నెక్స్ట్ మనీ మనం ఎందుకు చేయాలి అని చూసినట్టయితే number 1 service sector in direct selling in India. భారతదేశంలోనే నెంబర్ 1గా ఉంది, సర్వీస్ సెక్టార్లో ఉంది, డైరెక్ట్ సెల్లింగ్లో ఉంది ఫ్రెండ్స్. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే జీరో ఇన్వెస్ట్మెంట్, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా no return of investment, company ఎలాంటి రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఇస్తామని కంపెనీ ప్రామిస్ చేయట్లేదు. దాంతోపాటు ఇక్కడ జీరో లైబిలిటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఎలాంటి లైబిలిటీస్ లేనటువంటి బిజినెస్. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్టయితే ఏమైనా ప్రొడక్ట్ పర్చేస్ చేయాలన్నా, ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఎలాంటి ప్రొడక్ట్ పర్చేస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. దాంతోపాటు ఇక్కడ డిజిటల్ సర్వీసెస్, ఇన్స్టెంట్ డెలివరీ, మనకు ఏవైతే అవసరం ఉన్న సర్వీసెస్ ఉన్నాయో ఆ యొక్క సర్వీసెస్ మనం దీని ద్వారా వాడినట్టయితే మనకు గ్యారంటెడ్ బెనిఫిట్ ఇస్తుంది కంపెనీ. అదే కనుక మనం ఈ యొక్క నెక్స్ట్ మనీ అప్లికేషన్ కనుక మనం నచ్చి మనం దీంట్లో మనం వర్క్ చేసినట్టయితే మనకు ఇన్స్టెంట్ పేమెంట్ ఫెసిలిటీ కూడా ఇస్తుంది నెక్స్ట్ మనీ. ఎంబటి మనకు పేమెంట్ అనేది ఇచ్చేస్తుంది నెక్స్ట్ మనీలో. ఇన్స్టెంట్ ఇన్కమ్, ఎప్పుడంటే అప్పుడు మనకు కట్ ఆఫ్, ఎప్పుడంటే అప్పుడు పే అవుట్, మనకు మనమే తీసుకోవచ్చు. ఇక్కడ కంపెనీ ఇవ్వాలనే ఏం రూల్ లేదు. వచ్చిన డబ్బులను మనం ఎప్పుడైనా సరే మన బ్యాంకు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క బిజినెస్ ఫాస్ట్ గ్రో కావడానికి కూడా కారణం అదే. ఎందుకంటే మనం ఇక్కడ వర్క్ చేస్తున్నాము, డబ్బులు ఇన్స్టెంట్గా వచ్చేస్తున్నాయి. ఎవరి డబ్బులు వాళ్ళకి ఇన్స్టెంట్గా రావడం వల్ల ప్రతి ఒక్కరికి నచ్చుతుంది ఈ యొక్క బిజినెస్. దాంతోపాటు మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంది, అనేక రకాల ఇన్కమ్ ఉంది, రకరకాల ఇన్కమ్ ఉంది ఫ్రెండ్స్. రకరకాల ఇన్కమ్ మనకు ఈ యొక్క నెక్స్ట్ మనీలో ఉంది. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే very easy online share on services. మనము ఏవైతే సర్వీసెస్ వాడుకుంటున్నామో ఆ సర్వీసెస్లే మనం వేరే వాళ్ళకి చెప్పడం ద్వారా మనకు బెనిఫిట్ జరుగుతుంది. ఇక్కడ వాళ్ళ అలవాట్లను చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు సంతూర్ సోప్తో వాడుకుంటే సంతూర్ సోపే వాడుకోండి, కానీ దీని ద్వారా వాడుకుంటే బెనిఫిట్ జరుగుతుంది. అదేవిధంగా మనకు ఈ యొక్క టీమ్ మేనేజ్మెంట్ అనేది మనము ఈ యొక్క ఆన్లైన్ ద్వారా మన మొబైల్ ద్వారా చూసుకోవచ్చు. మనం డిజిటల్ మీటింగ్స్ ఉంటాయి, డిజిటల్ ట్రైనింగ్స్ ఉంటాయి, without expenditure, zero expenditure, tension లేనటువంటి business. Digital success support system ద్వారా మనం ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంటి దగ్గర కూర్చొని వర్క్ చేసుకోవడం ద్వారా డబ్బులు వస్తున్నాయి ఫ్రెండ్స్. అదే కనుక దీంట్లో ఇంకొక ఫెసిలిటీ ఉంది, బిజినెస్ నామినేషన్ ఫెసిలిటీ. బిజినెస్ nomination facility అంటే ఏంటి అని చూసినట్టయితే మనము వర్క్ చేస్తున్నాము, ఆ యొక్క వర్క్ చేస్తున్నాము ఆల్రెడీ, కానీ కనుక మనకు ఇక్కడ ఏమైనా రిస్క్ జరిగినట్టయితే మనకు వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉందో ఆ ఇన్కమ్ సేమ్ టు సేమ్ మన నామినీకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది.
మన పొజిషన్ కావచ్చు, మన ఇన్కమ్ కావచ్చు, సేమ్ టు సేమ్ మన నామినీకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అంత ట్రాన్స్పరెన్సీ ఉన్నటువంటి బిజినెస్. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్టయితే ఈ యొక్క కంపెనీ యొక్క పూర్వ పరాలు ఏంటి అని చూసినట్టయితే కంపెనీ పేరు వచ్చేసి Nexgen Inventive Information Technology Private Limited. Company యొక్క ఫౌండర్ వచ్చేసి శ్రీ అభిషేక్ కుమార్ వర్మన్ గారు. ఇతను ఒక ఏరోనాటికల్ ఇంజనీర్, ఎన్నో అవార్డ్స్ అండ్ రివార్డ్స్ రికగ్నిషన్ తీసుకున్నటువంటి వ్యక్తి. ఇది ఒక IT కంపెనీగా స్థాపించబడడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఒక IT కంపెనీగా 11th December 2013లో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క హెడ్ ఆఫీస్ వచ్చేసి పూణేలో ఉంది. కంపెనీ యొక్క విజన్ ఏంటి, కంపెనీ ఏ విజన్ పెట్టుకొని పనిచేస్తుంది అని చూసినట్టయితే నెంబర్ 1 ప్లాట్ఫామ్ కావాలి open wallet bank. Open wallet bank అంటే ఏంటి అని చూసినట్టయితే మన యొక్క అమౌంట్ వేరే వాళ్ళకి పంపించడం, వేరే వాళ్ళ అమౌంట్ మనకు పంపించుకోవడం. దీనికి మనం చేయడానికి ఎన్నో రకాల అప్లికేషన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ ఇక్కడ బెనిఫిట్ ఏంటి, దీనివల్ల మనకి ఏమైనా ప్రాబ్లం ఉంది? ఇప్పుడు మనం చేయలేము ఓపెన్ వాలెట్ బ్యాంక్, కానీ దీనివల్ల మనకి ఏమైనా ప్రాబ్లం ఉందా అని చూసినట్టయితే ఎలాంటి టెన్షన్ లేదు. ఎందుకంటే మనకు వచ్చిన డబ్బులు ఇన్స్టెంట్ గా మనము మన బ్యాంకు ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాం. ఇది కూడా అవుతుంది మనకు, అతి తొందరలోనే అవుతుంది. ఇది మనకు ఆర్బీఐ దగ్గర ఉంది ఫ్రెండ్స్. దాంతోపాటు ఇక్కడ ఎంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్ ఉంది. ప్రతి వ్యక్తిని ఇక్కడ ఓనర్గా చేయాలి అన్నది కంపెనీ యొక్క ఉద్దేశం. దాంతోపాటు ఇక్కడ ఈ కామర్స్ బిజినెస్ ద్వారా చేస్తున్నాం మనం. ఎంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్ ప్రతి వ్యక్తిని మనం ఓనర్ చేయాలన్నది మనకు కారణం ఉండాలి. ఏ విధంగా సాధ్యమవుతుంది అనేది రావాలి. ఈ కామర్స్ బిజినెస్ ద్వారా గత సంవత్సరంలో 40% బిజినెస్ జరిగిందని మన లెక్కలు చెప్తున్నాయి. కరోనా వచ్చిన తర్వాత మనకు 100% ప్రూవ్ అయిపోయింది, మనకు 100% కావచ్చు ఈ కామర్స్ బిజినెస్. అది మళ్ళా దాంతో కూడా మనం B2B మోడల్లో ఉన్నాం ఫ్రెండ్స్, బిజినెస్ టు బిజినెస్. అదేవిధంగా కంపెనీ యొక్క మిషన్ చూసినట్టయితే digital India, healthy India, wealthy India. Government of India చెప్తుంది డిజిటల్లో వర్క్ చేసుకోండి. దాంతోపాటు హెల్దీ ఇండియా, సరసమైన ధరలకు నాణ్యమైన ప్రొడక్ట్స్ అందించాలనేది కంపెనీ యొక్క ఉద్దేశం. మనకు దీంట్లో కూడా ఈ మంత్ తర్వాత మనకు అన్లిమిటెడ్ మనకు ఎన్నో రకాల ప్రొడక్ట్స్ యాడ్ అయ్యి ఉన్నాయి. మంచి మంచి ప్రొడక్ట్స్ యాడ్ అవుతున్నాయి ఫ్రెండ్స్. చాలా డిఫరెంట్ ప్రైస్తో యాడ్ అవుతున్నాయి. హెల్దీ ఇండియా, ప్రతి వ్యక్తిని డబ్బులు సంపాదించుకునే అవకాశం ఇవ్వాలి. గవర్నమెంట్ ఇవ్వకపోవచ్చు, ప్రతి వ్యక్తికి జాబ్ ఇవ్వకపోవచ్చు, కానీ మనం ప్రతి వ్యక్తికి డబ్బులు సంపాదించుకునే అవకాశం అనేది ఇస్తున్నాము. అంత ట్రాన్స్పరెన్సీ ఉన్నటువంటి బిజినెస్ ఫ్రెండ్స్. అదేవిధంగా కంపెనీ యొక్క లీగాలిటీ ఏంటి అని చూసినట్టయితే GST, trade mark, incorporation, MSME certificate, PAN card, government of approval చేసినటువంటి కంపెనీ. దాంతోపాటు సెంట్రల్ విజిలెన్స్ సర్టిఫికేట్ ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్టయితే డైరెక్ట్ సెల్లింగ్ లో ఉంది కంపెనీ. డైరెక్ట్ సెల్లింగ్ ఎంటిటీస్ మీరు ఓపెన్ చేసి చూసినట్టయితే కంపెనీ యొక్క serial number 278, Next Gen Inventive Information Technology Private Limited.
దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే ఫ్రీ మెంబర్, ఒక్క రూపాయి కూడా డబ్బులు పెట్టకుండా డబ్బులు సంపాదించుకునే అవకాశం అనేది నెక్స్ట్ మనీ మాత్రమే ఇస్తుంది. అది మనం ఏ విధంగా చూసినట్టయితే ఫ్రీ మెంబర్ బెనిఫిట్ గా get up to 10% cash back on every transaction of third party portal. Third party పోర్టల్లో అమెజాన్ కావచ్చు, ఫ్లిప్కార్ట్ కావచ్చు, బిగ్ బాస్కెట్ కావచ్చు, ఇన్సూరెన్స్ సెక్టర్ కావచ్చు, ఇవన్నీ సెక్టర్లలో మనకు అన్లిమిటెడ్ డబ్బులు సంపాదించుకునే అవకాశం అనేది నెక్స్ట్ మనీ మాత్రమే ఇస్తుంది ఫ్రెండ్స్. దాంతోపాటు ఇన్ని రకాల బెనిఫిట్స్ మనకు ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోకుండా ఇన్ని రకాల బెనిఫిట్ ఇస్తే, ఒకవేళ కనుక మనం ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటే ఇంకా ఏం బెనిఫిట్ ఇస్తుందని చూసినట్టయితే, ప్రైమ్ మెంబర్షిప్ అనేది మనము ఆల్రెడీ మార్కెట్లో ఉన్నటువంటిదే. అమెజాన్లో ఉంది, పేటిఎంలో ఉంది, యూట్యూబ్లో ఉంది, హాట్స్టార్లో ఉంది. ఆ యొక్క ప్రైమ్ మెంబర్షిప్కు ఈ యొక్క ప్రైమ్ మెంబర్షిప్కు తేడా ఏంటి అని చూసినట్టయితే, అమెజాన్లో మనం ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే అమెజాన్లో సంవత్సరానికి 999 రూపాయలు పే చేయాలి. మనము 10 సంవత్సరాలు తీసుకుంటే 10,000 రూపాయలు అవుతుంది. దాంతోపాటు ఒక్క రూపాయి కూడా మనకు రివార్డ్ పాయింట్స్ ఇవ్వడం లేదు. దాంతోపాటు డబ్బులు సంపాదించుకునే అవకాశం ఇవ్వట్లేదు వాళ్ళు. కానీ నెక్స్ట్ మనీలో చూసినట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మనకు ఎన్ని రకాల బెనిఫిట్ ఇస్తుంది చూసినట్టయితే మనకు క్యాష్ బ్యాక్ వస్తుంది, రివార్డ్ పాయింట్స్ వస్తున్నాయి. 1 reward point is equal to 1 rupees. దాంతోపాటు డిస్కౌంట్ పాయింట్స్ వస్తున్నాయి, లెవెల్ క్యాష్ బ్యాక్ వస్తుంది. దాంతోపాటు ఫ్రీ గిఫ్ట్ గా 50 రివార్డ్ పాయింట్స్ ఇస్తుంది. ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటే 1500 ఇస్తుంది. ఈ వచ్చిన రివార్డ్ పాయింట్స్ మనం ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అని చూసినట్టయితే, వచ్చిన రివార్డ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో మనం గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు రీఛార్జెస్ చేస్తుంటాం. టాటా స్కై కావచ్చు, ఎయిర్టెల్ కావచ్చు, ఐడియా కావచ్చు, జియో కావచ్చు. ఈ యొక్క రీఛార్జ్ సెక్షన్లో 1% reward points, 2% cash back వస్తుంది. దాంతోపాటు మనం బస్ బుకింగ్ ఉంది, ఓయో హోటల్స్ ఉంది, ఫ్లైట్ బుకింగ్ ఉంది. ఒక బుకింగ్ సెక్షన్లో 2% reward points, 2 to 4% cash back తీసుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ నెక్స్ట్ షాపింగ్ ఉంది ఫ్రెండ్స్, మన షాపింగ్ ఇది ఆన్లైన్ షాపింగ్. దీంట్లో వచ్చేసి మనకు 10 to 50% reward points use చేసుకుంటున్నాం. 10 to 20% cash back కూడా వస్తుంది మనకు. అదేవిధంగా ఇక్కడ మనకు ఎలక్ట్రిసిటీ బిల్ కావచ్చు, గ్యాస్ బుకింగ్ కావచ్చు, మెట్రో కావచ్చు. ఈ యొక్క బుకింగ్ సెక్షన్లో మనకు ఫ్రీ సర్వీసెస్ అయినప్పటికీ, గవర్నమెంట్ పోర్టల్ అయినప్పటికీ మనకు 25% డిస్కౌంట్ పాయింట్స్ సూచిస్తుంది. ఎందుకంటే ఇది మాస్టర్ అప్లికేషన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఎక్కడ లేనటువంటి బిజినెస్ ఆపర్చునిటీ ఇక్కడ ఉంది. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్టయితే మనకు ప్రొడక్ట్ ఆఫ్ the company ఏంటి అని చూసినట్టయితే ప్రైమ్ మెంబర్షిప్. ఈ యొక్క ప్రైమ్ మెంబర్షిప్ తీసుకున్నందుకు లైఫ్ టైం గ్యారంటెడ్ గా సేవింగ్ అవుతుంది. సర్వీసెస్ పైన మనకు క్యాష్ బ్యాక్ వస్తుంది, రివార్డ్ పాయింట్స్ వస్తున్నాయి 1500 ఇస్తూ కూడా ఇక్కడ బిగ్ బిజినెస్ పార్ట్నర్షిప్ ఇస్తుంది నెక్స్ట్ మనీ. మనము నెక్స్ట్ మనీలో పార్ట్నర్షిప్ అవుతున్నాం ఫ్రెండ్స్.
ఇంత గొప్ప అవకాశం చూడండి. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే 1770 రూపాయలు లైఫ్లో ఒక్కసారి పే చేసినందుకు 1500 అనేది కంపెనీకి వెళ్తుంది. ప్లస్ 270 అనేది GST, 18% GST friends. లైఫ్లో ఒక్కసారి పే చేసినందుకు మనకు ఎన్ని రకాల డబ్బులు సంపాదించుకునే అవకాశం ఇస్తుందో చూద్దాం. Way of earnings first point వచ్చేసి సేవింగ్ is earning అనుకున్నాం. దాంతోపాటు మనకు రెఫరల్ ప్రోగ్రామ్ ఉంది, రీపర్చేస్ ఇన్కమ్ ఉంది, టీమ్ రాయల్టీ ఉంది, కంపెనీ రాయల్టీ ఉంది, లీడర్షిప్ రాయల్టీ ఉంది, మర్చెంట్ రాయల్టీ ఉంది, ఆటో బైనరీ ఉంది. 8 రకాల ఇన్కమ్ సంపాదించుకునే అవకాశం ఉంది. అది ఏ విధంగా అని చూసినట్టయితే మనము వాట్సాప్లో ఎన్నో గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ చెప్తుంటాం. అక్కడ మనకి ఏం బెనిఫిట్ లేదు. అదే కనుక మనం వాట్సాప్ ద్వారా మనం మన యొక్క రెఫరల్ లింక్ పంపించేసి మనం సైన్ అప్ చేయించి వాళ్ళ ప్రైమ్ మెంబర్ చేపిస్తే ఏ విధంగా బెనిఫిట్ ఉందో చూద్దాం. ఫస్ట్ పాయింట్ అనేది రెఫరల్ అనేది ఒక రెఫరల్ అండ్ అర్న్లో 20% వస్తుంది. 1500 పైన 20% అంటే 300 రూపాయలు. ఇది మీరు డైరెక్ట్గా మీరు 5 మంది చేస్తే డైరెక్ట్గా బ్యాంకు తీసుకోవచ్చు. ఇక్కడ 5 మంది అని ఏం లేదు ఫ్రెండ్స్, ఒక్కరు వస్తే 300 వస్తుంది, 5 మంది వస్తే 1500 వస్తుంది. డైరెక్ట్గా మీరు బ్యాంకు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి మీరు ఐఎంపీ చేసుకోవచ్చు, నెఫ్ట్ చేసుకోవచ్చు, 5% TDS, 5% admin charges deduction అయ్యి వస్తుంది. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే మనకు ఫస్ట్ రెఫర్ అండ్ అర్న్లో కంపెనీ వర్కౌట్ ఏ విధంగా ఇస్తుంది మనకు డబ్బులు ఇస్తున్నారు అంటే ఎవరైనా సరే ఏ విధంగా ఇస్తుంది అని అడగాలి ఫ్రెండ్స్. ఏ విధంగా పాసిబుల్ అవుతుంది, వర్కౌట్ ఏంటి అని చూసినట్టయితే ఈ 1500 రూపీస్ ఇన్స్టెంట్గా మనకు 20% ఇచ్చేస్తుంది, 300 రూపీస్. సెకండ్ లెవెల్ ఉన్న వాళ్ళకు 2% 30 రూపీస్. ఈ విధంగా లెవెల్ గ్రోతింగ్ ప్లాన్, మన లెవెల్ ఏ విధంగా అయితే గ్రో అవుతూ ఉంటుందో మన ఇన్కమ్ ఆ విధంగా గ్రో అవుతూ ఉంటుంది. 74% ఇన్స్టెంట్ పేమెంట్ చేసేస్తుంది కంపెనీ. అంటే 1110 రూపాయలు. దీంట్లో వచ్చేసి మనకు 74% ఇన్స్టెంట్ గా పేమెంట్ చేసేసింది. ఇంకొక 6% అనేది నైట్ 12 తర్వాత రాయల్టీ రూపకంగా ఇచ్చేస్తుంది. ఇంకొక 10% అనేది గోవా ప్రోగ్రామ్ అని, దుబాయ్ ప్రోగ్రామ్ అని పక్కన పెట్టడం జరుగుతుంది. ఇంకొక 10% అనేది 5% TDS, 5% admin charges. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే మనకు 5 into 5 matrix ద్వారా ఇక్కడ 5 మంది వచ్చిందంటే 1500, 25 మెంబర్స్ పైన 750. ఈ విధంగా మనం లెవెల్ గ్రో అవుతూ ఉంటుంది. ఈ లెవెల్లో ఎక్కడ కండిషన్స్ లేదు ఫ్రెండ్స్. 5 మంది అని లేదు, కండిషన్స్ లేదు, ఇక్కడ రైట్ లేదు, లెఫ్ట్ లేదు, పీవీ లేదు, బీవీ లేదు, సీలింగ్ లేదు, ట్రిమ్మింగ్ లేదు, సూపర్ సీడింగ్ లేదు, కండిషన్ లేకుండా అన్కండిషనల్ ఇన్కమ్ 178 కోట్లు సంపాదించుకునే అవకాశం. చెప్తే నవ్వచ్చే విషయం. 178 కోట్లు ఏ విధంగా వస్తుంది, ఎంత పర్సెంటేజ్ వస్తుంది? 100% సక్సెస్ అవుతారా మీరు? 10% సక్సెస్ అవుతారా? 1% సక్సెస్ అవుతారా? మీ పైన డిపెండ్ అయింది. మనం 100% సక్సెస్ అయినట్టయితే 178 కోట్లు తీసుకోవచ్చు. అదే కనుక మీరు 10% సక్సెస్ అయినా 17 కోట్ల 80 లక్షలు తీసుకోవచ్చు. మీరు 1% సక్సెస్ అయినా 2 కోట్ల రూపాయలు అనేది గ్యారంటెడ్ ఇన్కమ్ ఫ్రెండ్స్.
అదేవిధంగా ఇక్కడ మనకు ఇంకో బెనిఫిట్ ఉంది, మనకు లెవెల్ క్యాష్ బ్యాక్ ఉంది, రీపర్చేస్ ఇన్కమ్. మన డౌన్లైన్లో ఎవరికి ఎక్కడ క్యాష్ బ్యాక్ వచ్చినా దాంట్లో 25% 10 లెవెల్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. అది మనం ఒక ఎగ్జాంపుల్ చూసినట్టయితే మనం జియో చూడొచ్చు. జియో వాళ్ళు వచ్చినప్పుడు అన్లిమిటెడ్ కాల్స్ ఫ్రీగా ఇచ్చేసారు, అన్లిమిటెడ్ డాటా ఫ్రీగా ఇచ్చేసారు, అన్లిమిటెడ్ అన్ని ఫ్రీ ఫ్రీ అని చెప్పేశారు. వాళ్ళు కోటాను కోట్ల రూపాయలు వెదజల్లి వాళ్ళకు టీమ్ క్రియేట్ చేశారు. 35 కోట్ల మందిని యూజర్స్ తయారు చేశారు. ఇప్పుడు వాళ్ళ ఇన్కమ్ ఏమైంది అని చూసినట్టయితే 2,10,00,000 ఒక గంటకు ఫ్రెండ్స్. ఏ విధంగా సాధ్యమైంది? Create the network, maintain the network, duplicate the network. చూడండి ఫ్రెండ్స్, మనం కూడా ఇక్కడ డైరెక్ట్ సెల్లింగ్ లో ఉన్నాం. వాళ్ళు డబ్బులు వెదజల్లారు. మనం మౌత్ టు మౌత్ అడ్వర్టైజ్ ద్వారా మనం 1,00,000 టీం అనుకుందాం. 1,00,000 టీం అయిన తర్వాత మనకు అంతలోపే మనకు వస్తుంది, వస్తూనే ఉంటుంది. కానీ 1,00,000 టీం అయితే ఏ విధంగా వస్తుందో చూద్దాం. మొబైల్ రీఛార్జ్ ఒక ఫ్యామిలీలో ఒక 2 మొబైల్ అనుకుంటే 400 రూపీస్. దాన్ని మనం రీఛార్జ్ చేసినట్టయితే మనకు 2% అంటే 8 రూపాయలు. టోటల్ టీమ్ క్యాష్ బ్యాక్ చూస్తే 8 లక్షలు. దాంట్లో 25% డివైడ్ చేసినట్టయితే 2 lakhs rupees. దాన్ని 10 లెవెల్ డివైడ్ చేసినట్టయితే 20,000 రూపీస్ ఓన్లీ రీఛార్జ్ సెక్షన్లోనే. ఓన్లీ రీఛార్జ్ సెక్షన్లోనే 20,000 రూపాయలు వస్తే ఇక తను ఆశ్చర్యపోయి చూస్తున్నాడు. ఎందుకంటే అమెజాన్ ఉంది, ఫ్లిప్కార్ట్ ఉంది, టాటా స్కై ఉంది, నెక్స్ట్ షాపింగ్ ఉంది, అన్ని షాపింగ్ సెక్టర్లో ఎన్ని ఇంకా ఎంత ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది. నెలకు 1,00,000 రూపాయలు వచ్చే అవకాశం ఉంది నెక్స్ట్ మనీలో. Unlimited income friends. ఆలోచన చేయండి, ఏ విధంగా సంపాదించుకోవచ్చు మనం అని చూసినట్టయితే మనకు వచ్చే ఇన్కమ్ అనేది వచ్చిన డబ్బులు ఏదైతే ఉందో 100% ఉపయోగించుకోవచ్చు. మనం సంపాదించిన దాంట్లో మనము 100% ఉపయోగించుకునే అవకాశం ఉంది. దాంతోపాటు ఇక్కడ ఆఫ్టర్ 10 లెవెల్ పరిస్థితి ఏంటి సార్, 10 లెవెల్ తర్వాత పరిస్థితి ఏంటి అని చూసినట్టయితే 10 లెవెల్ తర్వాత కూడా మన టీమే కదా. ఎస్, మన టీమే, ఎవరు బాధపడద్దు. కాబట్టి ఇక్కడ కంపెనీ ఏం చేసింది, మీరు తీసుకొచ్చిన 5 మందిని ప్రైమ్ మెంబర్ చేసి దాంట్లో ఒక్కరైనా సరే 10 లెవెల్ వరకు టచ్ అయినట్టయితే మనకు సిల్వర్ రాయల్టీ వస్తుంది. 1500 పైన 1% after 10 level unlimited depth 15 rupees friends. అంటే బ్యూటిఫుల్ ఇన్కమ్, సిల్వర్ రాయల్టీ. దాంతోపాటు మీరు తీసుకొచ్చిన 5 మందిని మీరు సిల్వర్గా చేసినట్టయితే మనకు గోల్డ్ రాయల్టీ వస్తుంది. మనం గోల్డ్ అయిపోతున్నాం. 2% మనకు 1500 పైన after 10 level unlimited depth 30 rupees. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్టయితే మీరు తీసుకొచ్చిన వాళ్ళే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ లెగులలో 5 లెగులలో 10 లెవెల్లలో 5 మందిని మనం గోల్డ్గా తయారు చేసినట్టయితే మనం డైమండ్ అయిపోతున్నాం. 1500 పైన 3% 45 rupees after 10 level unlimited depth income మనకు వస్తుంది. ఎంత పర్సెంటేజ్ మనకు అవసరమో ఆలోచన చేసుకోండి ఫ్రెండ్స్.
అదేవిధంగా మీరు తీసుకొచ్చిన వాళ్ళే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ లెగ్గులలో 5 లెగ్గులలో 10 లెవెల్లలో 5 మందిని మనము డైమండ్గా సృష్టించినట్టయితే మనం క్రౌన్ డైమండ్ ఇన్కమ్ ఏ విధంగా వస్తుంది? 1% మనకు కంపెనీ జాయినింగ్స్ నుంచి టర్న్ ఓవర్ నుండి మనకు 1% ఇస్తుంది. ఇది ప్రతి 3 నెలలకు ఒకసారి ఇవ్వడం జరుగుతుంది, ప్రతిరోజు ఇవ్వడం లేదు. ఇది ప్రతి 3 నెలలకు ఒకసారి ఇస్తారు. గత 3 నెలల్లో ఒక్కొక్క క్రౌన్ డైమండ్ ఇన్కమ్ చూస్తే 9 లక్షల రూపాయలు, అంటే నెలకు 3 లక్షల రూపాయల ఇన్కమ్ ఇస్తూ కూడా no revenue target to maintain royalty. ఇలాంటి రెవెన్యూ టార్గెట్ మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు, కండిషన్ లేకుండా ఇస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు తీసుకొచ్చిన 5 మందిని మీరు 5 మందిని చేయడానికి మీరు హెల్ప్ చేసినట్టయితే మీకు లీడర్షిప్ రాయల్టీ వస్తుంది. వాళ్ళు సంపాదించిన దాంట్లో 10% వస్తుంది, డైరెక్ట్గా మీకు ప్రతిరోజు వస్తుంది. మీ ఇది ఎప్పటి నుంచి వస్తుందంటే మీరు సిల్వర్ అయిన నుంచి వాళ్ళు సిల్వర్ అయ్యేంత వరకు వస్తుంది. Help to 5 complete 5. ఇది నైట్ 12 తర్వాత వస్తుంది ఫ్రెండ్స్. దీన్ని ఐఎంపే చేసుకోవచ్చు, నెఫ్ట్ చేసుకోవచ్చు. 5% TDS, 5% admin charges deduction వస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే మీరు జాయినింగ్ అయిన డేట్ నుంచి 30 డేస్ లోపు 5/25 కనుక చేసినట్టయితే మనకు గోవా ప్రోగ్రామ్ ఉంది. దాంతోపాటు ఒకవేళ కనుక ఇది మిస్ అయిపోయినా 5/25 125 చేసినట్టయితే మనకు దుబాయ్ ప్రోగ్రామ్ ఉంది 90 డేస్ లోపు. ఒకవేళ కనుక ఇది మిస్ అయినా తెలిసో తెలియకనో మనకు ఇది మిస్ అయిపోయినా ఎవరు బాధపడద్దు. కాబట్టి నో టైం లిమిట్. 5/25, 125, 6/25 కనుక చేసినట్టయితే కంపెనీలో వచ్చే ప్రతి వ్యక్తి దుబాయ్ ప్రోగ్రామ్కి వచ్చి అయ్యే అవకాశం ఉంది. దాంతోపాటు కంపెనీ పరంగా ఏం హెల్ప్ ఇస్తుంది అని చూసినట్టయితే మనకు కంపెనీ పరంగా ఫ్రీ గిఫ్ట్గా 1500 రివార్డ్ పాయింట్స్ ఇస్తుంది. ప్రమోషన్గా Goa program, Dubai program, special return మనకు ఆర్టీపీస్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. దాంతోపాటు ఇక్కడ అప్లై నుంచి డైలీ ప్లాన్ ప్రజెంటేషన్ ఉంటుంది. అప్లై నుంచి మనకు డిజిటల్ సక్సెస్ సపోర్ట్ సిస్టమ్ ద్వారా డైలీ అప్లికేషన్ పైన ట్రైనింగ్స్ ఉంటాయి. మీరు తీసుకోవచ్చు, మీరు నేర్పించచ్చు. లర్న్, do, teach. మీరు నేర్చుకోవాలి, ప్రాక్టికల్గా మీరు చూడాలి, అప్పుడు మీరు వేరే వాళ్ళకు నేర్పియండి. అదేవిధంగా ఇక్కడ మనకు విన్ విన్ ఆఫర్గా ఫ్రీ సైన్ అప్ అయిన ప్రతి వ్యక్తి సంవత్సరానికి 16,731 రూపాయలు బెనిఫిట్ అవుతుంది. అమెజాన్ షాపింగ్ చేసుకోవచ్చు, ఫ్లిప్కార్ట్ షాపింగ్ చేసుకోవచ్చు, వెహికల్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు, హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు, గ్రాసరీస్ తీసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి మనకు వాళ్ళకు పొదుపు అవుతుంది, మనకు సంపాదన అవుతుంది. Win win offer friends. దాంతోపాటు ఇక్కడ చూసినట్టయితే నెక్స్ట్ మనీలో ఏ విధంగా సైన్ అప్ చేయాలి, సైన్ అప్ ప్రాసెస్ ఏంటి అని చూసినట్టయితే కొత్త వాళ్ళనట్టయితే సైన్ అప్ పైన క్లిక్ చేయండి, పాత వాళ్ళనట్టయితే లాగిన్ పైన క్లిక్ చేయండి. కొత్త వాళ్ళు కాబట్టి సైన్ అప్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఈ యొక్క వీడియో ఎవరైతే పంపించారో వాళ్ళ రెఫరల్ నేమ్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఫస్ట్ స్టెప్లో ఎంటర్ చేసిన తర్వాత రైట్ సైడ్లో చెక్ చేయండి, అది వాళ్ళైనా కాదా. వాళ్ళ యూజర్ నేమ్ వస్తుంది, వాళ్ళ పేరు వస్తుంది, వాళ్ళ మొబైల్ నెంబర్ వస్తుంది. వాళ్ళే అనుకున్నట్టయితే వాళ్ళు కన్ఫర్మ్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు అక్కడ కన్ఫర్మ్ చేసినట్టయితే కంగ్రాచులేషన్స్ రెఫరల్ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఆ తర్వాత స్టెప్ 2లో మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. స్టెప్ 3లో మీ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. స్టెప్ 4లో మీ యొక్క యూజర్ నేమ్ క్రియేట్ చేయండి.
అది మీ పేరు కావచ్చు, మీ పిల్లల పేరు కావచ్చు, దేవుని పేరు కావచ్చు, అది చెక్ చేసుకోండి. కంపెనీలో ఒకరికి మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత ఐదో స్టెప్లో మీ పాన్ కార్డ్ పైన మీ పేరు ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా ఎంటర్ చేయండి. దాని తర్వాత ఆరో స్టెప్లో మీరు పాస్వర్డ్ క్రియేట్ చేసుకుని ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ #12345 ఆల్ఫాబెట్స్ ఉండాలి, స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి, 1 2 3 ఉండాలి. ఆ తర్వాత మీరు సైన్ అప్ పైన క్లిక్ చేస్తే మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు సక్సెస్ఫుల్ అయిపోతుంది. ఆ తర్వాత మీరు లాగిన్ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చేసి మీరు లాగిన్ అయిపోండి. లాగిన్ అయిపోయిన తర్వాత మీ డాక్యుమెంట్స్ గురించి, మీ కేవైసీ గురించి మీ డాక్యుమెంట్స్ తీసుకోండి ఫ్రెండ్స్. మీ పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, మీ డీటెయిల్స్ అన్ని తీసుకున్న తర్వాత రైట్ సైడ్ పైన మీకు హెడ్ మార్క్ ఉంటుంది, దానిపైన బెల్ ఐకాన్ పక్కన హెడ్ మార్క్ ఉంటుంది, దాన్ని టచ్ చేయండి. లాస్ట్ డౌన్లో ఎడిట్ ప్రొఫైల్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి, మీ పాన్ నంబర్, ఆధార్ నంబర్, మీ నామినీ పేరు, నామినీ ఏజ్ ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత అప్డేట్ ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి. ఆ తర్వాత మీరు కనుక ఈ నెక్స్ట్ మనీలో ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోవాలనుకుంటే రైట్ సైడ్ డౌన్లో ఎల్లో కలర్లో వాలెట్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేయండి. ఆ తర్వాత మనకు యాడ్ మనీ అని వస్తుంది, దాన్ని టచ్ చేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత మనకు ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోవడానికి 1770 రూపాయలు కాబట్టి 1770 పైన క్లిక్ చేయండి. ఆ తర్వాత మనకు పేయూ మనీ, ఐసిఐసిఐ పే అని వస్తుంది, పేయూ మనీ పైన క్లిక్ చేయండి. ఐసిఐసిఐ పే పైన క్లిక్ చేసిన సరే ఆ తర్వాత మీ అమౌంట్ ఎక్కడైతే ఉందో డెబిట్ కార్డా, క్రెడిట్ కార్డా, పేటిఎమా, ఫోన్పేనా, ఆన్లైన్ అకౌంటా, మీ అమౌంట్ ఎక్కడైతే ఉందో అక్కడ ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. అక్కడ ఎగ్జాంపుల్ మీరు డెబిట్ కార్డ్ అనుకుంటే మీ 16 డిజిట్ నెంబర్ ఎంటర్ చేయండి, కార్డ్ పైన ఉంటుంది. ఆ తర్వాత కార్డ్ ఎక్స్పైరీ డేట్ ఎంటర్ చేయండి, కార్డ్ పైన మీ పేరు ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా ఎంటర్ చేయండి. కార్డ్ బ్యాక్ సైడ్లో సివివి నెంబర్ ఉంటుంది, 3 అంకెల నెంబర్, అది ఎంటర్ చేసి పే నో పైన క్లిక్ చేసినట్టయితే అప్పుడు మీకు అక్కడ మీ బ్యాంక్ నుంచి మీకు ఓటీపీ వస్తుంది. అది ఎంటర్ చేసినట్టయితే అప్పుడు మీ బ్యాంక్ నుంచి డిడక్షన్ అయ్యి ఈ యొక్క వాలెట్లో కనిపించడం జరుగుతుంది. సక్సెస్ఫుల్ అయిపోయినట్టయితే అప్పుడు మీరు ఇక్కడ అప్గ్రేడ్ పైన క్లిక్ చేయండి. అప్గ్రేడ్ పైన క్లిక్ చేస్తే ఏ విధంగా ఓపెన్ అవుతుంది, PAN number, Aadhaar number, nominee పేరు, నామినీ ఏజ్, నామినీ రిలేషన్షిప్, ఆ తర్వాత మీ యొక్క ఏరియా పిన్ కోడ్ ఎంటర్ చేసి ఆ లెఫ్ట్ సైడ్ డబ్బులో క్లిక్ చేసి అప్గ్రేడ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది, కంగ్రాచులేషన్స్. ఆ తర్వాత మీరు ఒకసారి రీఛార్జ్ సెక్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీ కేవైసీ అడుగుతుంది, పాన్ నెంబర్ ఎంటర్ చేయండి, ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి, మీ పాన్ కార్డు ఫోటో తీసి అప్లోడ్ చేయండి, Aadhaar card first page, second page photo తీసి అప్లోడ్ చేస్తే 4 అవర్స్ టైం పడుతుంది నెక్స్ట్ మనీలో ఈ యొక్క ప్రైమ్ మెంబర్షిప్ బెనిఫిట్స్ పొందడానికి. ఆ తర్వాత మన నెక్స్ట్ మనీలో మన ఫస్ట్ డైమండ్ ఎవరు అని చూసినట్టయితే మనము అతని జూనియరే చంద్రశేఖర్ సార్ గారు మన నెక్స్ట్ మనీలోనే ఫస్ట్ డైమండ్ ఫ్రెండ్స్. దాంతోపాటు నెక్స్ట్ మనీలో మన యొక్క grand upline next icon trainer Subhash sir గారు, దాంతోపాటు మన డిజిటల్ సక్సెస్ సపోర్ట్ సిస్టమ్ను మనకు పరిచయం చేసినటువంటి మన డిజిటల్ గురు శ్రీ అంకిత్ ఖన్నా గారు, మన గ్రాండ్ అప్లైన్ ఫ్రెండ్స్. దాంతోపాటు ఈ యొక్క వీడియో ఎండింగ్ వరకు విన్నందుకు మీరు thank you, thank you, thank you to one and all. అదేవిధంగా మీ యొక్క ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, మీ యొక్క నియర్ అండ్ డియర్ ఎవరైతే ఉన్నారో, డబ్బులు సంపాదించుకోవాలి అనుకున్న వాళ్ళు ప్రతి వ్యక్తికి ఈ యొక్క వీడియో షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే, ఈ యొక్క బిజినెస్ ప్రజెంటేషన్ నచ్చినట్టయితే మీరు అక్కడ లైక్ చేయండి. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి ఇక్కడ పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని టచ్ చేయండి. ఎందుకంటే మా నుండి వచ్చే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. దాంతోపాటు ఈ యొక్క వీడియో విన్నందుకు thank you, thank you to one and all. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్, చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you to one and all.